శ్రీరామకోటి భక్త సమాజం నిర్వహిస్తున్న కోటి తలంబ్రాల దీక్షలలో మంగళవారం నాడు ఎమ్మెల్సీ వంటేరు యాదవరెడ్డి గారికి తలంబ్రాలు అందజేశారు. సంస్థ అధ్యక్షులు రామకోటి రామరాజు తలంబ్రాలను ఎమ్మెల్సీ రామనామాన్ని స్మరిస్తూ గోటితో ఒడ్లు ఒలిచి తలంబ్రాలుగా చేసి రామ భక్తిని చాటుకున్నాడు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ యాదవరెడ్డి మాట్లాడుతూ భద్రాచల శ్రీరాముని కళ్యాణానికి గోటి తలంబ్రాలు ఉపయోగించడం ఆనవాయితీ. తెలంగాణ రాష్ట్రం నుండి మన గజ్వేలులోని శ్రీరామకోటి భక్త సమాజానికి ఇలాంటి అద్భుత అవకాశం దక్కడం రామకోటి రామరాజు చేసుకున్న ఆధ్యాత్మిక కృషి పట్టుదలే కారణమన్నారు. ఈ నూట యాభై కిలోల తలంబ్రాల దీక్షలో లక్ష మంది భక్తులను భాగస్వాములుగా చేస్తున్న ఆయన రామభక్తి అమోఘమన్నాడు.
జై బోలో జై బోలో సీతారామయ్య స్వామి శరణాలు. జై బోలో జై బోలో సీతారామయ్య స్వామి శరణాలు. మా పూజలందుకోవా సేవలందుకోవా మమ్మేలా రావయ్య రామయ్య, మా తోడు నీడ నీవే.
లైన అపర ఈ కలియుగ రామదాసుగా పేరు పొందిన రామకోటి రామరాజు గత కొన్ని సంవత్సరాలుగా రాముని మీద భక్తితోటి హిందూ సోదరులందరితోటి కూడా ఈ రామనామం ప్రాపించడే కాకుండా ఎన్నో కార్యక్రమాలు ఆధ్యాత్మికంగా చేపట్టడం జరుగుతుంది. ఎలాగైతే గజ్వేల్ ప్రాంతానికి ఓ ఆధ్యాత్మిక గుర్తింపు ఉన్నదో, అలాగే ఆ వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని ఇప్పుడు కూడా వారి ఆధ్వర్యంలో గత సంవత్సరము భద్రాద్రి రామునికి గోటి తలంబ్రాలు అనే కార్యక్రమంలో ఇరవై కిలోలు వాళ్ళు భద్రాద్రి నుంచి పంపించడం జరిగింది. సుమారు ఒక ముప్పై వేల మందితోటి వాటిని గోరుతోటి ఒలిపించి తలంబ్రాలుగా తయారు చేసి పంపించడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని మెచ్చి ఈ సంవత్సరం భద్రాద్రి రామునికి తలంబ్రాలుగా నూట యాభై కిలోల వడ్లను గోటి తలంబ్రాలుగా తయారు చేయడానికి వారికి పంపించడం జరిగింది. ఈసారి ఆయన లక్ష్యం ఏంటంటే వెయ్యి లక్ష మందితోటి లక్ష మందితోటి ఈ కార్యక్రమం చేపట్టి ఆ భద్రాద్రి రాముని కృపకు వారితో పాటు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న అందరినీ భాగస్వాములు చేసే ఉద్దేశం, తద్వారా ఈ గజ్వేల్కు ఉన్న గత ఆధ్యాత్మిక పవిత్రతను కాపాడాలనేది ఆయన లక్ష్యం. వారి లక్ష్య వాళ్ళ లక్ష్యము నెరవేరాలని, వాళ్ళ ఆధ్యాత్మికంగా వాళ్ళు ఇంకా ముందుకు పోయి ఈ ప్రాంతానికి మంచి పేరు తేవాలి. ఆ భగవంతుని, ఆ రాముని కృప కూడా ఈ గజ్వేల్ ప్రాంతం మీద బాగా ఉండాలి. ఎందుకంటే గజ్వేల్లో కూడా పురాతనమైన ఎప్పటి నుంచో ఉన్న రామాలయము చాలా ప్రాముఖ్యత గలది. బహుశా ఆయన ఆశీస్సులతోటే ఇదంతా రామరాజుకు సంకల్పం కలిగి ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది, ముందుకు పోతుంది. అందుకో తద్వారా మంచి సత్ఫలితాలు కూడా సాధించడం జరుగుతుంది. కాబట్టి మళ్ళీ ఒకసారి వారికి శుభాభినందనలు తెలియజేసుకుంటూ ఆ శ్రీరామచంద్రమూర్తి ఆశీస్సులు వారి కుటుంబం మీద, ఆయన మీద, ఈ ప్రాంత ప్రజల మీద ఉండాలని ఆ భగవంతుణ్ణి నేను కోరుకుంటున్నాను.